ప్రార్థనకి వెళ్ళాలి, ప్రార్థన మానకూడదు, మిగతా ఆరు రోజులు మన ఇష్టం అన్నట్టుగా ఆలోచిస్తాం. మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చి అనుభవ జ్ఞానం కలవారై ఉండాలని కోరుకుంటున్నాడు. తర్వాత దేవునికి ఇష్టమైన కార్యాలు, రాజుల కొరకును అధికారుల కొరకును విజ్ఞాపనలు ప్రార్థన చేయుట దేవునికి దృష్టికి ఇష్టం. దశలోనికి ప్రతి విషయమందును ప్రతి విషయమందును యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి ప్రతి విషయంలో. చాలాసార్లు ఈ మాటలు మనం చెప్పుకున్నామండి. కాబట్టి ప్రియమైన పిల్లారా, మనుషుల్లో దేవుని ఇష్టం నెరవేరుతుందా ఆలోచించుకోవాలి. ప్రియమైన దేవుని పిల్లలు, మన దేశ ప్రధాని మోడీ గారు ఉన్నారండి. మోడీ గారు మంచి నాయకుడు అనుకో అనుకో లోకం దృష్టిలో మంచి నాయకుడు, దేశాన్ని పరిపాలిస్తున్నాడు కదా. ఆయన ఆలోచన ఏంటి? ప్రపంచం అంతా, ఇండియన్ అంతా, ప్రపంచం కాదు సారీ, ఇండియన్ అంతా రామరాజ్యం చేసేయాలి. రామరాజ్యం చేయాలని ఆయన కోరిక. హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, ఇతర మతస్థులు ఉన్నారు. సాధ్యమేనా? ఆయన గొప్ప వ్యక్తే, ఆయన ద్వారా దేవుని ఇష్టం నెరవేరదు. ఏమండి, ఒక మంచి ఒక వ్యక్తి లక్షణాలు గుణగణాలు కీర్తించకుండా కూర్చుంటే మనకు పరలోకం రాదండి. కీర్తించకుండా కూర్చుంటే రాదు. సత్యాన్ని గ్రహించాలండి. హండ్రెడ్ పర్సెంట్ దైవత్వం ఎవరి దగ్గర ఉన్నది తెలుసుకోవాలి, అన్వేషణ చేయాలి. అది జ్ఞానం అంటే. ఏదో చేసేయాలనుకుంటట. ఒక నలభై సంవత్సరాల క్రితం సినిమా వచ్చిందండి, గాంధీ పుట్టిన దేశం. దానికి ఆపోజిట్ చెప్పగలరా? రఘురాముడు ఏలిన రాజ్యం, అంతే కదా. పాట కూడా ఉంది, గాంధీ పుట్టిన దేశం రఘురాముడు ఏలిన రాజ్యం. దానికి హైలైట్ అయిన ఒక మాట చెప్తా. దేవుడు కలిగించిన లోకం, యేసుక్రీస్తు పుట్టిన ప్రపంచం. దేవుడు కలిగించిన లోకం టోటల్గా చెప్పాలండి. ఎంతమంది దేవుళ్ళు, ఎంతమంది దేవతలు అండి. ప్రపంచానికి ఒక్కడే సూర్యుడు, ఒక్కడే చంద్రుడు. అందుకనే దేవుడు దేవుడు కలిగించిన లోకం అంతే కదా. భూలోకం, పరలోకం, భూలోకం, పాతాళలోకం. దేవుడు కలిగించిన లోకం, యేసుక్రీస్తు పుట్టిన ప్రపంచం. ప్రపంచాన్ని అంతటికి ఆయనేనండి రక్షకుడు. ప్రపంచం మొత్తానికి ఆయనే రక్షకుడు. ఎక్కడా రక్షణ లేదు. నేనే సత్యమును, జీవమును, మార్గమును, నా ద్వారా తప్ప, నా ద్వారా తప్ప. ఎంత ధైర్యంగా ధీమాగా మాట్లాడిన మాట ఆలోచించండి.
ఇటువంటి నిశ్చయతో క్రైస్తవులు అందరూ మన అందరం మన భక్తిని జరుపుతూ ఉంటుంటే ఏదో చేసే ఏదో చేశారని ఎంతో గొప్పవాళ్ళగా పేరు కలిగిన వాళ్ళే వాళ్ళ ఆలోచనలు వాళ్ళు చేస్తున్నారు. సఫలీకృతం కావండి. దేవుని చిత్తానికి వ్యతిరేకమైనది ఏది కూడా ఫలించదు. మనుషుల్లో దేవుని ఇష్టం నెరవేరుతుందా? మన ద్వారానైనా నెరవేరాలి. దేవుని ఎరిగిన వారంగా, దేవుని తెలుసుకున్న వారంగా, ఆయన కొరకు బ్రతికే వారంగా, ఆయన జ్ఞానం వింటూ నేర్చుకుంటున్న వారంగా మనందరం కూడా దేవుని కోసం బ్రతికి పరలోకం చేరాలి. మనందరిలో దేవుని ఇష్టం నెరవేర్చగలగాలి. కష్టమైనప్పటికీ సర్దుబాటు చేసుకోవాలి. ప్రార్థన, పాఠాలు, మన పిల్లల భవిష్యత్తు ఏంటి, ఇంతవంటి శ్రమ, ఇంత కష్టం ఎవరు పడతారు చెప్పండి? చిన్ననాటి నుంచి ఇంత శ్రద్ధగా ఎక్కడ చెప్తారు చెప్పండి? ఈ మాటలు ఎవరు చెప్తారు, ఎక్కడ చెప్తారు? పిల్లల గురించి ఇంత పట్టించుకునే ఎవరున్నారు చెప్పండి? యేసుక్రీస్తుని కలిగినందుకు మనం కూడా ఇచ్చిన సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. మన పిల్లల్ని కూడా ఈ సండే స్కూల్కి పంపించి వాళ్ళని కూడా ఈ మాటలు విని సద్వినియోగపరచుకునే వారిలాగా మనం చేయగలగాలి. కాబట్టి మనుషుల్లో దేవుని ఇష్టం నెరవేరుతుందంటే హండ్రెడ్ పర్సెంట్గా నెరవేరదండి. కొందరిలోనైనా నెరవేరుతుందని నేను ఆశపడుతున్నాను. మనందరం కూడా ఆయన చిత్తాన్ని నెరవేర్చే వాళ్ళంగా బ్రతికి పరలోకం చేరే భక్తిలో కొనసాగుతూ ముందుకు మన జీవితాలు కొనసాగించుకోవాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. మహాపరిశుద్ధుడా, పరలోకమందున్న మా తండ్రి, మీకు వందనాలు నాయన, స్తోత్రాలు తండ్రి. ఇప్పటి వరకు నాయన సృష్టికర్తవైన దేవుడు అయిన నీ ఇష్టం నా తండ్రి భూమి మీద మనుషుల్లో నెరవేరుతుందా అన్న మాటలు మేము ఆలోచించాం తండ్రి. అందరిలో నెరవేరాలని నువ్వు ఆశపడుతున్నావు, కానీ నాయన కొంతమంది మాత్రమే నిన్ను నీ మాటల్ని నీ ఇష్టాన్ని నెరవేర్చడానికి ఇష్టపడుతున్న వారంగా మేము బతుకుతున్నాము. ఇంకా మాలో ఏమైనా నీకు ఇష్టానికి వ్యతిరేకమైనవి ఉంటే తండ్రి వాటిని కూడా విడిచి ఈ మాటలు వింటున్న మేము, చెప్తున్న మేము, నేర్చుకుంటున్న మేము నీ చిత్తానికి అనుగుణంగా నీ ఇష్టాన్ని నెరవేర్చి పిల్లలుగా బ్రతికి పరలోకం చేరాలని కోరుకుంటున్నాయన ఈ మాటలు నీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి ద్వారా ఈ మాటలు, ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.